ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదలకు కార్పొరేట్ వైద్యం అందిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తున్నారని గజపతినగరం ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య పేర్కొన్నారు. విజయనగరం జిల్లా గజపతినగరం ఒకటవ సచివాలయ పరిధి లబ్ధిదారులకు నూతన ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులను పంపిణీ చేశారు.
ప్రజా ఆరోగ్యమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని గజపతినగరం ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య అన్నారు. మంగళవారం విజయనగరం జిల్లా గజపతినగరం వన్లో గ్రామ సచివాలయ ఆవరణలో కొత్త ఆరోగ్యశ్రీ కార్డులను ప్రజలకు ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ పథకంలో వ్యాధుల సంఖ్యను పెంచడమే కాకుండా చికిత్స పరిమితిని ఇరవై ఐదు లక్షల రూపాయలకు ముఖ్యమంత్రి పెంచారని తెలిపారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ యాప్ ద్వారా ఆసుపత్రుల సమగ్ర సమాచారం తెలుసుకోవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బెల్లన జ్ఞానదీపిక, జడ్పీటీసీ గారతవుడు, వైద్యాధికారి డాక్టర్ సాయికృష్ణారెడ్డి, సర్పంచ్ నరవ కొండమ్మ, ఎంపీటీసీలు కర్రి కళావతి, కర్రి శ్రీదేవి, ఏఎంసీ చైర్మన్ ముత్యాల నాయుడు పాల్గొన్నారు.